రాసేవాడిని కాదు రాజ్యాంగం అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాధపడుతున్నాడు. ఇటువంటి బ్రతుకులు బ్రతుకుతాము మేము, బానిసలుగానే బ్రతుకుతాము మేము, పాలేరులుగానే బ్రతుకుతాం, వాళ్ళ చెప్పులు మోస్తాం, వాళ్ళ కాళ్ళు కడుగుతాం, వాళ్ళ కాళ్ళకు దండాలు పెడతాము, వాళ్ళు కింద బాంచన్ దొర అని మొక్కుతామంటే నేను రాజ్యాంగాన్ని రాసేవాడినే కాదని భారత్ రాజ్యాంగాన్ని ఆ రోజు చించేసేవాడు అంబేద్కర్. మీకోసం నా జ్ఞానాన్ని ఉపయోగించా, మీకోసం నేను ఒక సైన్యంగా మారా, మీకోసం నేను ఒక సమూహంగా మారా, మీకోసం నేను ఒక ఆర్మీగా మారి యుద్ధం చేసి రాజ్యాంగంలో మీ ఫలాలు మీకు కావాలని, మీరు ఎదగాలని, మీ భవిష్యత్ బాగుండాలని, మీరు ఉన్నత స్థానాల్లో వెళ్ళాలని రాజ్యాంగంలో మీకోసం రిజర్వేషన్స్, మీకోసం కొన్ని ఫండ్స్ నేను కేటాయిస్తే, కొన్ని సీట్స్ మీకు కేటాయిస్తే మీరు ఏం చేస్తున్నారు ఈరోజు? ఐక్యం లేదు.